ఎప్పుడు ఒకే విధమైన పూరి కాకుండా ఒక్కసారి ఇలా కొత్తగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లేదా ఈవినింగ్ కైనా చేసుకోవచ్చు. పెసర్లతో పూరి చూసారు కదా ఎంత బాగా పొంగిందో. మరి పెసర్లతో పూరి ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. బౌల్ అయితే తీసుకొని అందులోకి నీళ్ళు అయితే వేసుకోవాలి. నీళ్లు బాగా ఇలా మరిగించుకోవాలి. నీళ్ళు బాగా మరిగిన తర్వాత ఒక బౌల్లోకి అయితే వేసుకుందాము. ఇలా వేడి నీళ్ళు ఎందుకు అంటే మనకి పెసర్లు మనం లేట్గా నానబెట్టేసుకున్న తొందరగా నానతాయి అన్నమాట. ఒకవేళ మీకు టైం ఉంది అంటే ఒక హాఫ్ కప్ అయితే తీసుకున్నా నేను. మీరు మామూలు వాటర్తో అయినా నానబెట్టేసుకోవచ్చు. ఇలా మరిగే నీటిలో పెసర్లు అయితే వేసుకుంటే తొందరగా నానిపోతాయి అన్నమాట. టైం ఉందంటే నార్మల్ వాటర్తో అయినా వేసుకొని నానబెట్టేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే రెస్ట్ ఇచ్చేస్తాను నేను. ఇలా ఒక ప్లేట్ అయితే పెట్టేసుకుందాము. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే మిగతా ప్రాసెస్ చూసేద్దాం. ఇక్కడ వచ్చేసి ఇంకా హాఫ్ అన్ అవర్ తర్వాత చూడండి మనకు పెసర్లు అయితే నానిపోయాయి, చూసారు కదా. ఇలా ఈ విధంగా నానిన తర్వాత ఇలా నీళ్ళన్నీ కూడా వంపేసుకుందాము. ఇలా నీళ్ళన్నీ కూడా వంపేసుకొని ఇప్పుడు మిక్సీ జార్ తీసేసుకోవాలి. ఇలా ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని ఇందులోకి నానబెట్టుకున్న పెసలను అయితే వేసేసుకోవాలి. అలాగే ఇందులోకి పచ్చిమిర్చి ఒక 2, ఇందులోకి అల్లం ముక్కలు, అలాగే ఒక 4 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని కొంచెం నీళ్ళు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా కొన్ని నీళ్ళు అయితే వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకుందాము. ఇలా మిక్సీ పట్టేసుకున్నది ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాము. ఇందులోకి కొంచెం కారం, ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, కొద్దిగా పసుపు, ఇలా ఇవన్నీ కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా అంతా కలిసేలాగా కలిపేసుకొని ఇందులోకి ఒక 2 స్పూన్లంతా బొంబాయి రవ్వ అయితే వేసుకుందాము. ఇలా రవ్వ కూడా వేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పిండి అయితే వేసుకుంటున్నాను. ఇలా పిండి కూడా వేసుకొని మొత్తం కూడాను కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండి పెసర్లు పేస్ట్ ఇవి రెండు కూడా కలిసేలాగా కలిపేసుకోవాలి.
ఒకవేళ మీరు పిండి ఎక్కువ వేసుకున్నట్లయితే కొంచెం నీళ్ళు వేసుకోవచ్చు. మరి ఇంకా నేను వచ్చేసి ఇక్కడ నీళ్ళు ఏమి వేయను, కరెక్ట్గా సరిపోయేంత పిండి అయితే తీసుకున్నాను. మీరు గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు, లేదా పూరి పిండి అయినా వేసుకోవచ్చు. కొంచెం నూనె అయితే వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోవాలి అంతా కూడాను. ఇలా చేత్తో బాగా ప్రెస్ చేసుకుంటూ బాగా కలిపేసుకోవాలి. నేనైతే వాటర్ అయితే ఏమీ వేయలేదు, ఓన్లీ పెసర్ల పేస్ట్తోనే కలిపేసుకున్నాను. మీరు ఎక్కువ తీసుకున్నట్లయితే కొంచెం నీళ్ళైనా వేసుకోవచ్చు. ఇంకా ఇలా ఈ విధంగా కలిపేసుకోవాలి పిండిని. చూసారు కదా, ఈ విధంగా ఉండాలి. ఇలా ఈ విధంగా కలిపేసుకున్నాక ఒక 5 నిమిషాలు అయితే రెస్ట్ అయితే ఇచ్చేద్దాము. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా 5 నిమిషాల తర్వాత చూడండి, మనకి రవ్వ అయితే నానిపోయి ఉంటుంది. రవ్వ వేసుకున్నాం కదా అదంతా కూడాను. మళ్ళీ ఒకసారి చేత్తో ఈ విధంగా బాగా కలిపేసుకొని ఇప్పుడు మనం పూరీ సైజ్ అంతా పిండిని అయితే తీసేసుకోవాలి ఈ విధంగా. ఇలా ఇంకా మనకి ఎన్ని అయితే అవుతాయో ఇంకా అన్ని ముద్దలు అయితే ఈ విధంగా చేసేసుకోవాలి. చాలా హెల్దీ, ఈవినింగ్ స్నాక్స్లా కూడా చేసి ఇవ్వచ్చు పిల్లలకి. కొంచెం క్రిస్పీగా కూడా అవుతాయి అన్నమాట మనం పతలాగా రుద్దుకుంటే, మందంగా కాకుండా. ఇలా ఈ విధంగా రౌండ్గా చేసేసుకోవడమే. ఇక్కడ ఇలా ఈ విధంగా అన్నీ చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న వాటిని ఇలా కొంచెం పొడి పిండి అయితే వేసేసుకొని ఇప్పుడు ఈ ఒక చపాతీ ముద్ద పిండి ముద్దను తీసుకొని ఇలా ఈ విధంగా ఒత్తేసుకోవాలి. ఇలా ఈ విధంగా రుద్దేసుకోవాలి. చూసారు కదా, ఇలా మరి అంత మందం ఉండకూడదు, మరి అంత పతలాగా ఉండకూడదు. ఈ విధంగా ఒత్తేసుకోవాలి. ఇలా రుద్దుకున్న వాటిని ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకుందాము. ఇలా ఇంకో పిండి ముద్దనైతే తీసేసుకొని ఈ విధంగా రుద్దేసుకోవాలి. ఇంకా మనకి ఎన్నైతే ఉన్నాయో ఇంకా అన్నీ ఇదే విధంగా, మరీ అంత మందం ఉండకూడదు, మరీ అంత పతలాగా ఉండకూడదు. ఒకవేళ మీకు క్రిస్పీగా కావాలి అంటే కొంచెం పతలాగా ఒత్తుకుంటే క్రిస్పీగా వస్తాయి స్నాక్స్ లాగా కూడా. ఇలా ఈ విధంగా అన్నీ కూడాను రుద్దేసుకోవాలి. ఇదే విధంగా మనకి ఎన్నైతే ఉన్నాయో అన్నీ కూడా రుద్దేసుకోవాలి. ఇంకా మనకి పల్చగా కావాలనుకుంటే పల్చగా కూడా రుద్దేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా అన్నీ కూడాను రుద్దేసుకోవాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇంకా నూనె వేడెక్కిన తర్వాత ఇంకా పూరీని అయితే వేసేసుకుందాము. ఇలా నూనె వేడయిన తర్వాత ఈ పూరీని అయితే వేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా కొంచెం ప్రెస్ చేసేసుకుంటే మనకు పూరి అనేది చాలా బాగా పొంగుతుంది. చూసారు కదా ఎంత బాగా పొంగుతుందో, చాలా హెల్దీ కూడాను.
ఇలా బాగా పొంగిన పూరిని ఇంకా ప్లేట్ అయితే తీసి పెట్టేసుకుందాము. ఆయిల్ అంతా పోయే వరకు పెట్టేసుకొని ఇలా ఈ విధంగా నూనె అంతా పోయిన తర్వాత ప్లేట్లో పెట్టేసుకోవాలి. చూసారా ఎంత బాగా పొంగిందో. అలాగే ఇంకో పూరిని కూడా వేసేసుకుందాము. ఇలా ఈ విధంగా కొంచెం ప్రెస్ చేసినట్టు అయితే మనకి పూరి అనేది చాలా బాగా పొంగుతుంది. ఇలా ఇలా ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. ఇలా రెండు వైపులా బాగా కాల్చుకొని పూరీని తీసేసుకోవడమే. ఎంతో టేస్టీగా హెల్తీగా మనకి పూరీలు అయితే రెడీ అయిపోతాయి. ఎంతసేపు అయినా మనకు పూరి అనేది అలాగే పొంగి ఉంటుంది. చూసారు కదా. ఇంకా అన్ని పూరీలు కూడా ఇదే విధంగా నూనెలో డీప్ ఫ్రై చేసేసుకోవడమే. క్రిస్పీగా కావాలంటే కూడా పతలాగా రుద్దుకుంటే మనకి క్రిస్పీగా అవుతాయి. అన్ని పూరీలు కూడా రెడీ అయిపోయాయి. టేస్ట్ అయితే చూసేద్దాం ఇప్పుడు. ఎంతో టేస్టీగా ఉండే పెసర్లతో పూరి అయితే రెడీ అయిపోయాయి. చూసారు కదా ఎంత బాగా పొంగాయో. చాలా అంటే చాలా బాగుంటాయి. టేస్ట్ కూడా అంతే హెల్దీ కూడాను. మీరు గోధుమ పిండి లేదా ఈ యొక్క పూరి పిండితో అయినా చేసుకోవచ్చు. ఈ రెసిపీ వచ్చేసి చూసారా మనకి ఎంత బాగా పొంగిందో. ఆలు కర్రీతో కానీ ఏదైనా చట్నీతో కానీ తింటే అంత టేస్టీగా ఉంటుంది. లేదా ఒట్టిది కానీ తినేయచ్చు క్రిస్పీగా చేసేసుకొని. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే పెసలతో పూరి ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.